నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఐదేళ్ల జగన్ విధ్వంసకర పాలనకు జనం తిరుగులేని తీర్పిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగిన డెబ్బై రోజుల్లోనే అనూహ్య మార్పులు కనిపిస్తున్నాయి. ప్రజల ప్రభుత్వం అనే అభిప్రాయం ప్రజల్లో కలగడంతో అనేక రంగాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవంగా డెబ్బై రోజుల్లో అనూహ్య మార్పులు అనేది సాధ్యం కాని పని. కానీ గత ప్రభుత్వ పోకడలు, కొత్త ప్రభుత్వ విప్లవాత్మక నిర్ణయాలు కారణంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున మార్పు కనిపిస్తుంది. ఒక పాజిటివ్ వాతావరణం వెల్లివిరుస్తుండడంతో అన్ని వర్గాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముందుగా ప్రజల్లో అశాంతి, అభద్రత తొలగిపోయి ప్రశాంత వాతావరణం కనిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వం కూడా అభివృద్ధి రాజకీయాలతో సానుకూల వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేస్తుంది. దాని ఫలితంగానే కేవలం డెబ్బై రోజుల్లోనే రాష్ట్రంలో అనేక విభాగాల్లో మార్పులు కనిపిస్తున్నాయి. యాక్టివిటీ బాగా పెరిగి బ్రతుకు చక్రం తిరగడంతో ప్రజల్లో మళ్లీ కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. సమాజంలో ఒక శాఖలో లావాదేవీలు పెరిగితే ఆ ప్రభావం మరికొన్ని శాఖలపైన కనిపిస్తుంది. ఏపీలో ఇప్పుడు అదే పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ కార్యక్రమాలు గాడిన పడ్డాయి. అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రి రెగ్యులర్గా సచివాలయానికి వెళ్లి శాఖల పనితీరుపైన సమీక్షలు చేస్తున్నారు. కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. కొత్త పాలసీలపైన కసరత్తు చేస్తున్నారు. పెట్టుబడుల కోసం జాతీయ, అంతర్జాతీయ స్థాయి కంపెనీల ప్రతినిధులతో చర్చిస్తున్నారు. వరల్డ్ బ్యాంక్ సహా అనేక ఆర్గనైజేషన్స్ నుంచి ప్రతినిధులు వచ్చి కలుస్తున్నారు. వీరి రాకపోకలతో ఎయిర్పోర్ట్లో యాక్టివిటీ పెరిగింది. రెండు నెలల్లో నలభై శాతం ప్రయాణికులు పెరిగినట్లు గన్నవరం విమానాశ్రయ వర్గాలు చెప్తున్నాయి. దీంతో క్యాబులకు, హోటళ్లకు, ఇతర సేవా రంగానికి కొత్త ఊపొచ్చింది. విజయవాడలో గత ఐదేళ్లలో ఉసూరుమన్న రవాణా, ఆతిథ్య రంగంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుందని ఆ రంగంలో ఉన్న నిర్వాహకులు చెప్తున్నారు. రాజధాని ప్రాంతంలో లావాదేవీలు, ఎంక్వైరీలు బాగా పెరిగి ఈ ప్రభావం ఇటు గుంటూరు, విజయవాడ నగరాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం ఇసుక విధానం రద్దు చేసి నిర్మాణ రంగాన్ని సంక్షోభంలో పడేసింది. రాష్ట్రంలో పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ప్రభుత్వ నిర్మాణాలు, ప్రాజెక్టులు, రాజధాని పనులన్నీ ఉన్నపళంగా నిలిపివేసి పెను సంక్షోభానికి నాటి జగన్ ప్రభుత్వం కారణమైంది. అన్ని విభాగాల్లో నాడు ప్రభుత్వం తీసుకున్న రద్దులు, రివర్స్ నిర్ణయాలతో బ్రతుకు చక్రం ఆగిపోయింది. లక్షల మంది ఉపాధి అవకాశాలు కోల్పోయారు. ఇదే సమయంలో వచ్చిన కోవిడ్ మరింత దెబ్బతీసింది. అయితే నేడు డెబ్బై రోజుల్లోనే కూటమి ప్రభుత్వం ప్రాజెక్టులపైన నిర్ణయాలు ప్రకటించింది. జగన్ రివర్స్ చేసిన ఒప్పందాలను మళ్లీ రద్దు చేసి మరో సంక్షోభానికి కారణం అవడం ఇష్టం లేని చంద్రబాబు నాయుడు వాటిని కొనసాగించాలని నిర్ణయించారు. ఇందుకు పోర్టుల నిర్మాణమే సాక్ష్యం. చంద్రబాబు ప్రభుత్వం వేగవంతమైన అభివృద్ధి కోసం నాడు పీపీపీ పద్ధతిలో పోర్టులను నిర్మించాలని అన్ని అనుమతులు ఇచ్చి భూసేకరణ పూర్తి చేసి వడివడిగా అడుగులు వేసింది. అయితే ఆ తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం వాటిని ఈపీసీ పద్ధతిలో మార్చింది. ఇప్పుడు వీటిని రద్దు చేసి మళ్లీ మొదటికి తెస్తే తీవ్ర జాప్యం జరిగే అవకాశం ఉంది.
ఈ ప్రభావం అనేక మంది పైన పడుతుంది. దీంతో స్పీడప్ డూయింగ్ బిజినెస్ అంటున్న ప్రభుత్వం వాటిని కొనసాగిస్తూ వేగవంతం చేసింది. రాష్ట్రంలో వెయ్యి ఎకరాల్లో వంద పారిశ్రామిక పార్కుల ఏర్పాటుపై ఆలోచన చేస్తుంది. కొత్తగా మరో ఏడు విమానాశ్రయాలు, ఎయిర్ స్ట్రిప్పులకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. బీపీసీఎల్, డ్రగ్ పార్క్ వంటి భారీ పెట్టుబడులకు శ్రీకారం చుడుతోంది. ఇలా ప్రతి నిర్ణయం సమాజంపై ప్రభావం చూపుతుంది. ఆయా ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. దీంతో అనేక రంగాల్లో పనులకు, సేవలకు డిమాండ్ వస్తుంది. తద్వారా ప్రజలు ఉపాధి పొందుతున్నారు. మరోవైపు విశాఖలో భూ కబ్జాల గోల పూర్తిగా తగ్గిపోయింది. విశాఖ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపైన మొదటి సమీక్షలోనే సీఎం పలు ఆదేశాలు ఇవ్వడంతో అక్కడి జనానికి నమ్మకం ఏర్పడింది. రానున్న రోజుల్లో సిఐఐ సహా పలు సదస్సులకు విశాఖ వేదిక కాబోతుంది. విశాఖలో అశాంతి పోయింది, ప్రశాంత వాతావరణం వచ్చింది. ఉత్తరాంధ్రకు సాగునీటి అవసరాల కోసం చేపట్టిన ప్రాజెక్టులపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీంతో ఉత్తరాంధ్రలో కొత్త ఊపు కనిపిస్తోంది. రాయలసీమ పేరు చెబితే కరువు కనిపించేది, కానీ ఈసారి నీటి కరువు లేకుండా చేసేందుకు ప్రభుత్వం ఆలోచనలు చేస్తోంది. ఇప్పటికే కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులు నీళ్లతో కలకల్లాడుతున్నాయి. వచ్చే నెల రోజుల్లో మరింత వర్షాలు పడి వరదలు వచ్చే అవకాశం ఉందంటున్నారు సాగునీటి రంగం నిపుణులు. దీంతో సాధ్యమైనంతగా ఈ నీటిని అన్ని ప్రాజెక్టులకు తరలించి అన్ని జలాశయాలను నింపాలని చూస్తుంది. కాలువల ద్వారా పూర్తి స్థాయిలో నీటిని తరలించి సమర్థవంతమైన నిర్వహణ ద్వారా సాగునీటి కష్టాలు లేకుండా చూడాలని సీఎం భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, పాజిటివ్ ఆలోచనలతో అన్ని ప్రాంతాల్లో యాక్టివిటీ పెరిగింది. విజయవాడ లాంటి చోట ట్రాఫిక్ విపరీతంగా పెరగడమే మార్పుకు సంకేతమని నగరవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. హోటల్లో, సేవా రంగంలో డిమాండ్ కనిపిస్తుందని ఆయా రంగాల వారు చెప్తున్నారు. మొత్తంగా చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన డెబ్బై రోజుల్లోనే అనుకున్న దానికంటే మంచి పనితీరునే కనబరిచిందన్నది రాష్ట్రంలోని మార్పును బట్టి పరిశీలిస్తే అర్థమవుతుంది. రాజధాని అమరావతిలో నవశకం ప్రారంభమైందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.